ఎదురుదాడి చేయటం, ఈ రెండు విషయాల్లో ఈయనకి శూన్యం.
అవును. హ్మ్.
పోనీ ఒక సిస్టంలో పోవాలా, సిస్టంలో పోవాలనుకుంటాడు. ఆ సిస్టంలో పోవాలనుకునేటటువంటి jagan వీక్నెస్, అతని బలహీనత వీళ్ళ బలం.
హ్మ్. అవును. హ్మ్.
అది ఇగో అనొచ్చు, లేకపోతే కనుక వీళ్ళది ఇంకోటి ఇంకోటి అనొచ్చు. ఇప్పుడు ఎప్పుడైతే మొన్న నెల్లూరు పర్యటన ఆపుతున్నారో బై రోడ్డు వెళ్ళిపోవాలంతే, అప్పుడు తేలుతుంది కదా ఏంటనేది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకైతే వెళ్ళేటప్పుడు సర్రమని వెళ్ళిపో, 3 గంటల్లో వెళ్ళిపోతాడు.
హ్మ్. అంతే. అవును.
వచ్చేటప్పుడు jagan అక్కడి నుంచి నెల్లూరు నుంచి బై రోడ్డు వస్తున్నాడు తాడేపల్లికి అని చెప్పేసి అక్కడ చెప్తే రోడ్లు రోడ్లు నిండిపోతాయి, సింపుల్.
<clears throat> హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు ఇంకోసారి jagan ఆపాలన్న ఆలోచన ఆగుతుంది.
హ్మ్.
హెలికాప్టర్లోనే పోనిస్తే బెటర్, ఆ ఊరు వరకే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రోడ్డు మీద వదిలిపెట్టామంటే ఆ చివరి నుంచి ఇప్పుడు మన పొదిల్లో చూశారు, అంటే పొదిలి హెలికాప్టర్దే అనుకోండి, ఈ సత్తెనపల్లి ఆపాలని చూసుకుంటే ఏమైంది, ఎగబడి వచ్చేలా.
హ్మ్. అవును. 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 హ్మ్.
ఆ టైపులో వెళ్ళిపోవాలంతే.
హ్మ్. అంటే బై రోడ్ ఎళ్ళాలన్నా అనుమతి తీసుకోవాలా సార్?
ఎందుకు అనుమతి?
హ్మ్.
బై రోడ్డు నేను అనుమతి అడిగాను, నువ్వేమన్నావు?
<coughs> హ్మ్.
అక్కడ హెలికాప్టర్కి ఇవ్వలేనన్నావు, నేను బై రోడ్డు వెళ్ళిపోతున్నాను అంతే, చెప్పే వెళ్ళిపో.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా ఇంటి దగ్గర ఆపు. చంద్రబాబుని 1-2 సార్లు ఇంటి దగ్గర ఆపింది ఉంది కదా ఇష్యూ, ధర్నాకో దేనికి వెళ్తున్నప్పుడు అట్లాగా ఆపుతారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు చంద్రబాబుకి సింపతి అదే కదా వచ్చింది. దట్ నువ్వు బయలుదేరు అంతే.
హ్మ్. హ్మ్.
ఇంకోటి.